అక్కినేని కుటుంబానికి అసలు సిసలైన ట్విస్ట్ ఇస్తూ ఇప్పుడు మరొక్కసారి పెళ్లి వార్తలతో రెండవ పెళ్లితో షాక్ ఇస్తూ వచ్చేసిన సమంత. మనందరికీ తెలిసిన విషయమే, ఈరోజు శ్రీరామనవమి కావడంతో దేశవ్యాప్తంగా సెలబ్రిటీ నుండి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు ఈ శ్రీరామనవమి. ఇంకా అయోధ్యలో సైతం సెలబ్రిటీతో ఈ శ్రీరామనవమి ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇంకా శ్రీరామనవమికి సమంత సైతం అటెండ్ అవుతూ వచ్చేసింది. తను ఒక క్రిస్టియన్స్ అయినప్పటికీ కూడా చైతన్యని పెళ్లి చేసుకున్న తర్వాత తను ఒక హిందువులాగా మారిపోయింది. తెలుగువారి పద్ధతుల్ని ఎంతో చక్కగా పాటిస్తూ వస్తుంది సమంత. ఇంకా నవరాత్రుల్ని ఎంతో చక్కగా ఉపవాసంతో తన పూజా కార్యక్రమాన్ని పాటించిన విషయాలను కూడా తెలి తెలియజేసుకుంటూ వచ్చింది. అయితే తను అయోధ్య చేరుకోవడమే కాదు, అయోధ్యలో ఈరోజు సమంత చేసిన ఒక పెద్ద పనికి అందరూ షాక్ అవుతూ వచ్చేసారు. ఇంకా గుడిలో ఉన్న సింధూరాన్ని తన నుదుటిపై పెట్టుకుంటూ అయితే ఇంకా మీడియాకి చిక్కుతూ వచ్చేసింది. సమంత ఇంత పెద్ద పని చేయడానికి అసలు కారణం ఏమిటి? తను రహస్యంగా మరో పెళ్లి చేసుకుందా? ఇప్పటికే సమంత చైతన్యతో విడిపోయాక one of the biggest Tollywood Bollywood director రాజ్తో ప్రేమలో ఉన్నట్లుగా తెలియజేస్తూ వస్తున్నారు. ఇప్పటికే వాళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్న ఎన్నో వీడియోల వర్గాలు అయితే ఆ ఫొటోస్ని క్యాప్చర్ చేస్తూ వచ్చారు. తను ప్రస్తుతం రాజ్తో కలిసి ఫారెన్లో లివింగ్ లైఫ్ని కూడా ఒకే దగ్గర అయితే ప్రస్తుతం డేట్ చేస్తున్నట్లుగా తెలియజేస్తూ వచ్చారు. అటువంటి సమంత ఈరోజు అయోధ్యలో తన నుదుటిపై సింధూరం పెట్టుకుంటూ తను మరో పెళ్లి చేసుకుందని విషయాన్ని ఇండైరెక్ట్గా ఆడియన్స్కి అయితే చెప్పుకుంటూ వచ్చింది. మరి నిజంగానే ఇది సమంత రెండవ పెళ్లి సీక్రెట్గా చేసుకుందా లేదా అన్నది మరి చూడాల్సిందే. ఇదే కానీ నిజమైతే సమంత కానీ రెండవ పెళ్లి కానీ కనుక చేసుకున్నట్లయితే అభిమానులు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పుకోవచ్చు. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.